idtv మన ఉనికి మన వాణి. Jr NTR Koratala Shiva కాంబినేషన్లో రూపొందించిన చిత్రం Devara. దాదాపు 3 ఏళ్ల విరామం తర్వాత ఎన్టీఆర్ నటించిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రావడంతో సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. అంచనాలకు తగిన విధంగానే చిత్రం ప్రారంభ వసూళ్లు కూడా వస్తున్నాయి. ఓవర్సీస్తో పాటు ఏపీ, తెలంగాణలో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ ఊహించని విధంగా ఉన్నాయి. ఈ సినిమాకు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ముందస్తు ప్రత్యేక ప్రదర్శనకు అనుమతులు జారీ చేశాయి. ఇక ఈ రోజు ప్రేక్షకులకు ముందుకొచ్చిన Devara ఎలా ఉందో ట్విట్టర్ రివ్యూలో తెలుసుకుందాం. దర్శకుడు Koratala Shiva ఎంచుకున్న సినిమా నేపథ్యం ఆడియన్స్ కు చాలా కొత్తగా ఫ్రెష్ ఫీల్ను కలిగిస్తోంది. కథ, కథనం చాలా గ్రిప్పింగ్ గా ఉంది. ఫస్ట్ హాఫ్ వేగంగా నడిచే కథనంతో ఆకట్టుకునే సన్నివేశాలతో ప్రేక్షకులను అలరించే విధంగా ఉంది. సెకండ్ హాఫ్ కాస్త నెమ్మదించిన ఆయుధ ఎపిసోడ్ పతక సన్నివేశాలు ఆడియన్స్ ను కట్టిపాడేస్తున్నాయి. ముఖ్యంగా దేవ వారి ద్విపత్రాభినయంలో ఎన్టీఆర్ నటన గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు. కొరటాల తన రచన పదును మరోసారి Devara చిత్రంతో చూపించాడు. జాన్వి గ్లామర్ సినిమాకు అదనపు ఆకర్షణ. పాటలన్నీ కథలో భాగంగానే ఉన్నాయి. పిక్చరైజేషన్ బాగుంది. అనిరుద్ బీజిఎం స్టోరీని ముందుకు నడిపించడంతో పాటు స్టోరీ మూడ్ తగిన విధంగా ఉంది. విజువల్స్, పిక్చరైజేషన్ టాప్ లెవెల్లో ఉన్నాయి. ఎన్టీఆర్ అభిమానులకు, మాస్ ఆడియన్స్ కు ఈ సినిమా మాస్ ఫిస్ట్ లా అనిపిస్తే సగటు ప్రేక్షకుడికి మాత్రం వన్ టైం వాచింగ్ మూవీలా అనిపిస్తుంది. ఫైనల్ గా Devaraను అందరూ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమాలా అనిపిస్తుంది. ఇక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో Devara కొత్త రికార్డు సృష్టించింది. ఈ దేశాల్లో అత్యధిక సంఖ్యలో డాల్బీ అట్మోస్ షోలను ప్రదర్శించనున్న తొలి భారతీయ మూవీగా Devara నిలిచింది. ఆస్ట్రేలియాలో 13 స్క్రీన్స్ లో, న్యూజిలాండ్లో 3 స్క్రీన్స్లలో ఈ మూవీ విడుదల అయింది.